మరి కర్ణాటకలోని పుణ్యక్షేత్రమైన ధర్మస్థల ఎక్కువగా వార్తలో నిలుస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో అక్కడ సుమారు 200 మహిళలకు వరకు హత్యకు గురయ్యారని అండ్ ఆ మృతదేహాలను కూడా తానే పూడ్చానంటూ కూడా ఒక ఉద్యోగి చెప్తున్నారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కర్ణాటకలో చూసుకుంటే కర్ణాటకలోని పుణ్యక్షేత్ర అయిన ధర్మస్థల ఎక్కువగా వార్తలో నిలుస్తూ ఉంటుంది. అలాంటిది అక్కడ సుమారు 200కి పైగా మంది మహిళలు కానివ్వండి, యువతులు కూడా హత్యకు గురయ్యారని అండ్ ఆ మృతదేహాలను కూడా తానే పూడ్చారంటూ కూడా ఒక ఉద్యోగి చెప్తున్నారు. ఏంటి మేడం, 200 మందికి పైగా మహిళలు మిస్ అయ్యారంటే ఇప్పుడు అది వార్తల్లోకి వస్తుంది, ఏ విధంగా చూడొచ్చు అంటారు?
1995 నుంచి ఇంచుమించు 2014 మధ్యకాలంలో, 15 మధ్యకాలంలో, అంటే 95 2015 కదా, 2005 2015 అంటే 2 దశాబ్దాల పాటు 200 మంది మహిళలు, మహిళలే కాదు, అందులో పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారని తెలుస్తుంది. అంటే మీరు చూసుకుంటే కనుకైతే ఫస్ట్ జేడీ ఉంది, దేవగౌడ ఆధ్వర్యంలో అప్పుడు ప్రభుత్వం ఉంది. తర్వాత ఒకసారి బీజేపీ పరిపాలించింది, ఆ తర్వాత అంతా కాంగ్రెస్సే అందులో, అంటే కర్ణాటకని పరిపాలిస్తుంది. అంటే ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా? 200 మంది మహిళలు పిల్లలు మిస్ అయితే, ఆడపిల్లలు, ఏం చేస్తుంది ప్రభుత్వం? అది కూడా ధర్మస్థల లాంటి ఒక పుణ్యక్షేత్రంలో, ధర్మస్థలాకి ఎంతో మంది వెళ్తూ ఉంటారు. అయితే ఈ విషయం ఎందుకు వెలుగులోకి వచ్చింది? ఒక అక్కడ పనిచేసిన ఒక ఏమంటారు పారిశుద్ధ్య కార్మికుడు, అతను 2014లో భయపడి ఉద్యోగం వదిలి పారిపోయాడు. 2014 నుంచి 2025 వరకు అతను అజ్ఞాతంలో గడిపాడు. అయితే అతనికి మనసు ఒప్పుకోలే, మనస్కరించలేదు ఇది దాచిపెట్టడం. అతను కొంచెం వేదనకు గురయ్యి మానసికంగా అతను వచ్చి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. జూలై 3 కంప్లైంట్ ఇస్తే జూలై 11 అతను విచారణకు హాజరయ్యి మంగళూరులో హాజరయ్యాడు. అంటే బెల్తంగుడి అనే ప్లేస్లో అతను తన వాంగ్మూలాన్ని ఇచ్చాడు. ఏమని, ఒక ఏమంటారు, అతను పూడ్చిపెట్టిన ఒక శవాన్ని బయటకు తీసి, అస్థిపంజరాలే కదా ఉంటాయి, సో మొత్తం ఆ ఫోటోలు అవన్నీ కూడా ఎవిడెన్స్గా ఇచ్చాడు. అతను ఏమంటున్నాడంటే, అతను కొంతమంది పేర్లు చెప్పాడు, ఆ పేర్లు మనకు బయటికి రాలేదు, ఫలానా వాళ్ళు చేశారు అని అతను ఆరోపణలు అయితే చేశాడు. అయితే ఇక్కడ మీకు సందేహం ఏమొస్తుందంటే, ఇంతమంది మిస్ అయితే ఆ పేరెంట్స్ ఎలా ఊరుకున్నారు? అయితే ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చాక 2003లో ananya bhat అని ఒక అమ్మాయి తన స్నేహితులతో కలిసి ధర్మస్థలాకు వచ్చింది విహారంగా. వచ్చినప్పుడు ఆ అమ్మాయి మిస్ అయింది. మిస్ అయితే వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ ఇస్తే అక్కడ వాళ్ళు లోకల్ వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు, ఆవిడని బెదిరించి పంపించేశారు. సో ఆవిడ ఇప్పుడు మళ్ళీ ఆ కేసు రివైవ్ చేయమంటుంది. అయితే ఇక్కడ మనకి చాలా ప్రశ్నలు ఉదయిస్తాయండి. ఇప్పుడు ananya bhat తోటి కొంతమంది స్నేహితులు వచ్చినప్పుడు ఆ స్నేహితులు ఏమయ్యారు, ఆ స్నేహితులు ఎందుకు ఈ అమ్మాయితో కూడా లేరా అంటే ఇవన్నీ కూడా బయటికి రావాలి కదా. ఇప్పుడు దాని మీద చర్చ కూడా జరగాలి. ఆ తర్వాత మీరు చూసుకుంటే కనుకైతే ధర్మస్థలానికి సంబంధించి ఈ 200 మందిని అంటే తొందరగా అవి చీకిపోవటానికి శరీరాలు నది ఒడ్డున, నేత్రావతి నది ఒడ్డున పూడ్చిపెట్టాను, కొన్ని అక్కడక్కడ పూడ్చిపెట్టాను.
ఓకే.
అతను మొత్తం ఎవిడెన్స్లు అయితే ఇస్తున్నాడు. అయితే అతను ఎందుకు పారిపోయాడు? ఇప్పుడు నాకు తెలిసి ఒక స్కూల్ పిల్ల కూడా, స్కూల్ డ్రెస్లో ఉండే ఒక అమ్మాయి కూడా చనిపోయింది. అంటే వీళ్ళు హింస, తర్వాత అత్యాచారం చేయటం, హింసించటం, మరి ఆ ధర్మస్థలాలోని ధర్మకర్తలు చేశారా, అయితే ధర్మస్థలాలో ఉండే వేరే రాజకీయ నాయకులు చేశారా, ఇంకే పెద్దలు చేశారు అనేది బయటికి రావాలి. ఏమంటే గుడికి సంబంధించిన వాళ్ళు చేసినా, రాజకీయ నాయకులు చేసినా, ఎవరు చేసినా కూడా తప్పు తప్పే. ఇప్పుడు దేవుడి దగ్గర ఉంటూ మేము తప్పులు చేస్తామంటే కుదరదుగా.
మేడం ఇంకొకటి, ఇప్పుడు 200 మంది మహిళల వరకు హత్యకు గురయ్యారు, లేకపోతే రేపో ఇంకేదన్నా అయి ఉండొచ్చు. అలాంటిది ఇప్పటి వరకు పిక్చర్లోకి రాలేదు, సీన్లోకి రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే దీని వెనకాల గవర్నమెంట్ కూడా హస్తం ఉందా? గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదంటారు దీని గురించి?
గవర్నమెంట్ మేము అంటే అతను ఎవరు ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు మేము ఎవరి వైపు సైడ్స్ తీసుకోము, మేమంతా విచారణ జరుపుతాము, న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు మాట్లాడతాం అంటున్నారు. కానీ ఇంకా దీని మీద కదలిక అయితే రాలేదు. అంటే 12 రోజులు అయింది, 11వ తారీఖు విచారణకు హాజరయ్యారు కాబట్టి అతను, సో ఇంకా తెలవచ్చు.
ఓకే.
తర్వాత అదే సమయంలో 2012లో సౌజన్య అనే ఒక అమ్మాయి కూడా తప్పిపోతే, అంటే మిస్ అయితే, అప్పుడు వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకోలేదుట సౌజన్యది కూడా. దాని మీద పౌర సంఘాలు చాలా గొడవ చేశాయి. లోకల్ అమ్మాయి, ఆ లోకల్ అమ్మాయి మిస్ అయితేనే అప్పుడు చాలా పెద్ద ఎత్తున ఉద్యమం కూడా సాగిందిట. మరి అది కూడా ఒక కొలిక్కి వచ్చినట్టుగా లేదు. సో మీరు ఓవరాల్గా తీసుకుంటే ఈ ధర్మస్థల విషయం ఏదైతే ఉందో ఇది చిన్న విషయం కాదండి. ఇతను ఎందుకు భయపడి వెళ్ళిపోయాటంటే తన కుటుంబానికి సంబంధించిన ఒక అమ్మాయికి అలా జరిగితే ఆ అమ్మాయిని పూడ్చాల్సి వచ్చిందిట. ఆ వేదనతో అతను అమ్మాయిని పూడ్చేశాక వెళ్ళిపోయాడు. ఆ చిన్నపిల్ల కావచ్చు, అతని మాటల్లో మనకు చిన్నపిల్ల అని తెలుస్తుంది. అయితే మీరు ఇందాక అన్నారు ఈ విషయాలు ఎలా బయటకు వచ్చాయని. ఎలా బయటకు వచ్చాయంటే ఇతన్ని ఇంటర్వ్యూ చేసిన ఈ కార్మికుడిని ఇంటర్వ్యూ చేసిన ఒక యూట్యూబరు ఒక వీడియో పెట్టాడు. ఏఐ సాయంతో ఆ వీడియోని రూపొందించి అతను పెడితే 50 లక్షల పైగా వ్యూస్ వచ్చాయి.
ఓకే.
వస్తే దీని మీద పోలీసులు కోపం తెచ్చుకున్నారు. ఎందుకంటే మీరు అంటే అనవసరంగా లేనిపోని అసత్యాలు ప్రచారం చేస్తున్నారు, తెలియదు మనకి.
ఏంటి మేడం వీడియో ఏది పెట్టింది? ఓకే.
ఈ అంశం మీద ఈ ధర్మస్థలాలో జరిగిన ఈ 200 కేసులు మిస్సింగ్ మీదే చేశాడు. సో దాని మీద పోలీసులు సీరియస్ అయ్యి ఆ యూట్యూబర్ని అరెస్ట్ చేశారు.
ఓకే.
సో ఇప్పటి వరకు జరిగింది ఇది. అయితే ధర్మస్థల లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఈ రకంగా జరగడం ఏంటి? ఒక 20 సంవత్సరాలు జరిగాక ఇతను పారిపోయాక అక్కడితో ఇది ఆగిపోయిందా? అది కూడా మీరు గమనించాలి.
అవును అవును.
సో 2014 తర్వాత 2014 నుంచి 25 మధ్య ఇంకా ఎంతమంది మిస్ అయ్యారు? ఎందుకంటే ఇప్పుడు చేసేవాడు ఆగడుగా. ఇప్పుడు ఆ కార్మికుడు కాకపోతే ఇంకో కార్మికుడు పూడ్చిపెడతాడు, లేకపోతే వాళ్ళ మనుషులే పూడ్చిపెడతారు.
అవును.
కాబట్టి ఇది ఇంకా లోతుగా దర్యాప్తు చేసి అక్కడ ఉండే ఏమంటారు, ఆ గుడిలో ఉండే ధర్మకర్తలు కావచ్చు, ఆ పూజారులను కూడా మీరు తప్పు పట్టచ్చా అంటే పట్టచ్చు, మనకు తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎవరిని కూడా నిందించట్లేదు, కానీ ఎవరినైనా వదలకూడదండి.
హ్మ్. మేడం ఇంకొకటి, ఇప్పుడు మహిళలకి ఏదన్నా అవుతే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ఆశ్రయిస్తూ ఉంటారు, లేకపోతే గవర్నమెంట్ని ఆశ్రయిస్తుంటారు. అలాంటిది గవర్నమెంటే ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు, పట్టించుకోవట్లేదంటే భవిష్యత్తులో మహిళలకి సంబంధించి ఎలాంటి సమస్యలు వస్తే అసలు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
అసలు కర్ణాటకలో ఒక 20 సంవత్సరాలు 200 మంది మిస్ అయిపోతే ప్రభుత్వాలు నిద్రపోయాయా?
హ్మ్. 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 హ్మ్.
మరి మీరు ఇన్ని మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు, అందుకే యోగి లాంటి వాళ్ళు కావాలండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చెప్పేది ఏంటంటే మీకు షూటెడ్ సైట్ ఆర్డర్లు ఇచ్చేయాలి, లేదు పట్టుకుని వాళ్ళని చిత్రవధ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ చిన్న విషయమా? అమ్మాయిలేంటి, అక్కడికి వచ్చిన వాళ్ళేంటి, చిన్న పిల్లలేంటి, వదలకుండా ఇలా చేశారంటే ఎంత క్రూరత్వం మనుషుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లైంగికంగా వేధించి వాళ్ళని హత్య చేశారంటే, వాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళని చంపేసి వాళ్ళని పాతి పెట్టేసి, అంటే విషయం బయటికి రాకుండా ఇన్ని సంవత్సరాలు కాపాడారంటే 95 నుంచి ఇది 2025, 30 సంవత్సరాలు.
హ్మ్. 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 హ్మ్.
30 సంవత్సరాల్లో 200 మందే కాదుగా, ఈ మధ్యలో ఈ 10 సంవత్సరాల కాలంలో ఇంకా ఎంతమంది చనిపోయారు, అసలు దీని వెనకాల ఎవరున్నారు?
హ్మ్. హ్మ్.
నిమ్మకు నీరెత్తినట్టు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కనుకైతే ఉపేక్షించకూడదండి, సిద్ధరామయ్యను వదిలిపెట్టకూడదు, ముఖ్యమంత్రి పీఠానికి అతను అనర్హుడవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఈ విషయం మీద లోతైన దర్యాప్తు అయితే చెయ్యాలి.
హ్మ్.
చేశాక నిందితులు ఎంతటి వాళ్ళైనా వదిలిపెట్టకూడదు.
హ్మ్. ఓకే.
దీని మీద మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలు చిన్న గొడవ జరిగితే వచ్చేస్తాయి కదా, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి?
హ్మ్. హ్మ్.
ప్రకాష్ రాజ్ ప్రశ్నించాలి ఇప్పుడు.
హ్మ్. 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 మరి ఇంకొకటి మేడం, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో చూసుకుంటే ఇలా చూస్తున్నాం. ఇప్పుడు జగన్ హయాంలో చూసుకుంటే డ్రగ్స్ కానివ్వండి, లేకపోతే మత్తు పదార్థాల దాంట్లో మహిళల్ని రేప్ చేస్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, మర్డర్ చేస్తున్నారు. ముందు గవర్నమెంటే ఈ డ్రగ్స్ కానివ్వండి, గంజాయిని కానివ్వండి పక్కన పెట్టాలి. ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇవన్నీ పక్కకి జరుగుతాయంటారు?
అదేనండి, అందుకే ఇప్పుడు ఆ ప్రభుత్వం రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవన్నీ చేశాడు కాబట్టి ఆ ప్రభుత్వం రాలేదు. ఉక్కుపాదంతో మేము గంజాయి డ్రగ్స్ని అరికడతామని నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది కదా, లోకేష్ గారును.
హ్మ్. అవును.
కాబట్టి అంటే ప్రభుత్వాలే ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు పనికిమాలిన విషయాలు ప్రశ్నించటం కాదు, సనాతన ధర్మం అంటే దాని మీద మాట్లాడటం కాదు, ముందు ఇది మాట్లాడమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కర్ణాటకకు సంబంధించి 200 మంది మహిళలు అమ్మాయిలు మిస్ అయిపోతే స్కూల్ పిల్లలు కూడా, మరి ప్రకాష్ రాజ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించమనండి ఇవాళ.
హ్మ్. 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 హ్మ్.
అంటే తప్పు కోసం అంటలేదు, మీరు ప్రశ్నిస్తేనే కదా లోతైన దర్యాప్తు జరుగుతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఆయన అన్నింటికి ఇనిషియేటివ్ తీసుకుంటారు కాబట్టి ఆయన కూడా ప్రశ్నించాలని మనం కోరుతున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
దీని మీద పెద్ద ఉద్యమం జరగాలండి. ఇదేదో ఇలా నిమ్మకి నీరెత్తినట్టుంటే ఎవడు పట్టించుకోడు.
అవును. అవును.
ఇప్పుడు కర్ణాటకనా, ఆంధ్రానా, లేకపోతే తెలంగాణనా, ఇంకో రాష్ట్రమా కాదు, మా రాష్ట్రం పరువు పోతుందని ఆలోచించకండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అమ్మాయిల ప్రాణాలు పోయాయి, అది ముఖ్యం మనకి.
హ్మ్. హ్మ్. Okay madam. Thank you.
Thank you.